Hi friends, welcome to Nagaraju GN channel. September 1వ తారీఖు, 9వ నెల 2025 అరుదుగా సాగే సోమవారం పత్తికొండ మార్కెట్ అయితే చూసుకోండి, ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగిందో. ఈ వారం అయితే భారీగా అయితే ఎద్దులు అయితే పోటెత్తడం జరిగింది. మళ్ళీ వ్యాపారస్తులు ప్లస్ మళ్ళీ రైతులు మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే రావడం జరిగిందో, భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది ఈ వారము. చూడండి ఏ విధంగా అయితే రావడం జరిగిందో. చూసినారు కదా, ధరల విషయానికి అయితే వెళ్ళిపోదాము. ఈ కారు చూడండి. అన్న, ఏం చెప్పినావి?
ఇవే 1,40,000.
ఆ?
1.30.
1.30. పళ్ళు వేసిన. పనికి ఎట్లా వస్తాను? పనికి, పనికి.
గ్యారంటీ.
ఒక పక్క, రెండు పక్కల.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లనా? ఏ ఊరు?
పేపలు.
పేరు?
అంకాలప్ప.
అంకాలప్ప. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
రైట్. ఎన్ని కాడలు వచ్చినా అన్న మీరు?
బండి కట్టేసి.
మొత్తం ఎన్ని కాడలు వచ్చినాయి?
మొత్తం ఏడు ఎద్దులు వచ్చాయి.
ఏడు ఎద్దులు. ఇవేం చెప్తున్నారు కాడి?
1.80.
1.80. పళ్ళు? ఆరు ఆరు పళ్ళు. 1,80,000 అయితే చెప్తున్నారు కాడి.
అది.
ఇదేం చెప్పినా అన్నది?
76.
పళ్ళు?
ఆరు పళ్ళు.
యా పక్క పోతుంది? Right side. Number చెప్పండి మీది.
93.
93.
90.
90.
25.
25.
45.
45.
97.
97. పేరు?
అంకాలప్ప.
అంకాలప్ప. యా ఊరు?
ప్యాపిలి.
పేపర్.
ఏం చెప్పినాను?
1.45.
ఒకటి పళ్ళు?
45. కడపలో కూడా వేసిన.
పనికి ఎట్లా వస్తాను?
ఎడపక్క కూడా.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లేనా?
ఇట్లా.
ఎవరు?
వెనకాల.
పేరు?
చిదానంద.
నెంబర్ చెప్పండి.
76 76.
76 76.
89.
89.
15.
15.
35.
35. వెనకాల సీతానంద గారు అంట. చూసుకోండి ఏ విధంగా అయితే ఉన్నాయి. మంచి సైజులో అయితే ఉంది. చూడండి ఏ విధంగా అయితే ఉంది. అన్న, ఏం చెప్పాను?
95.
95? పళ్ళనా?
కలమలుపు.
కడమలుపులా. పనికి ఎట్లా వస్తానా?
రెండు పక్కల.
రెండు పక్కల.
రెండు పక్కల గ్యారెంటీ.
యా ఊరు నుంచి వచ్చిన?
ఫ్యామిలీ.
పేపర్ల. పేరు?
వెంకటేష్.
వెంకటేశా? ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
రైట్. నెంబర్ చెప్పనా?
76 74.
76 అన్న, 76 74.
97.
97.
16 97.
16 97. రైట్. రెండు పక్కల గ్యారెంటీ వస్తుందా?
రెండు పక్కల గ్యారెంటీ.
రైట్. నా, ఏం చెప్పినా నువ్వు? పళ్ళను వేసిన. ఎవరు? పేపలే. 1,60,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్. 1,20,000 అయితే చెప్తున్నాడు. పేపలు అంటే అన్నవారిది. పనికి ఎట్లా వస్తాను నువ్వు?
పని బాగోతాను.
ఒక పక్క, రెండు పక్కలనా?
ఒక పక్కేనా.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లయినా. పేరని, నీ పేరు?
నా పేరు శ్రీకాంత్ అన్న.
శ్రీకాంత్. నెంబర్ చెప్పను.
93.
93.
46.
46.
72.
70.
72.
72.
23.
23.
97.
90.
7.
97. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్తారు కనుక్కుందాం.
అన్న, ఏం చెప్పినావు?
1.75 చెప్తున్నా.
1.75. పళ్ళనా?
కడబలు.
కడబలు. పనికి ఎట్లా వస్తాను?
పనికి మీ గ్యారెంటీ.
ఒక పక్క, రెండు పక్కల?
రెండు పక్కల వస్తాయి.
యా ఊరన్నా?
మలగవల్లి, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
ఆలూరు మండలం.
ఆలూరు మండలం.
మలగవల్లి గ్రామం.
మలగవల్లి గ్రామం. ఎన్ని కాడలు వచ్చినాయి మీవి?
నాలుగు జతలు.
నాలుగు వచ్చినాయి. ఇవి ఒకటి?
1.65.
1.65. పనికి ఒక పక్క, రెండు పక్కల?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల గ్యారంటీ?
గ్యారంటీ.
ధరలు మాట్లాడుకోవచ్చానా?
మాట్లాడుకో.
పేరేనా?
పరశురామ్.
పరశురామ్. నెంబర్ చెప్పండి మీరు.
80.
80.
74.
74.
87.
87.
61.
61.
57.
57. ఇవేనా గురునాథ్ అన్న? అవేం చెప్తున్నారు?
అవి 1.60.
గురునాథ్ అన్న గారు 1.60 అయితే చెప్తున్నారు. చూడండి.
వస్తాడు.
ఏం చెప్పినామా?
1.65 చెప్తున్నా.
ఒకటి?
65.
పళ్ళు?
కడలు మొలకలనా.
కడమలు. పనికి ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లనా?
ఒక్క పక్కనా?
ఒకటే పక్కే పోయేది.
రెండు పక్కలు రావా? ఏ ఊరు నుంచి వచ్చినారు?
మాది ప్యాపిలినా.
ప్యాపిలి. పేరు?
రాజేష్.
రాజేష్. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చా.
మీ నెంబర్ చెప్పండి.
63.
63.
03.
03.
99.
99.
3676.
3676.
రేటు మళ్ళా ఎంత సంతలో వచ్చేది?
మంచి సైజుల్లో అయితే ఉన్నది. పెద్ద ఏం చెప్పినా పెద్ద రేట్? ఒకటి? యా ఊరు? 1,80,000 అయితే చెప్తున్నారు కానీ. అన్న, తీస్తా. ఈ వారం చూడండి ఏ విధంగా అయితే రావడం జరిగిందో పత్తికొండ మార్కెట్కి. భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది ఈ వారము.
ఏం చెప్పా పెద్దది?
80,000 చెప్పినాను.
పళ్ళు?
అయింది.
ఏ పక్క పోతుంది?
చేపక్క పోతుంది.
యా ఊరు?
పామిడి.
పామిడా?
పామిడి కాదు, గజరాంపల్లి.
పామిడి దగ్గర.
పామిడి మండలం.
అవునా? అవునవును. అవునవును, తుమ్మలబిండి నుంచే తీస్తాము. ఏం చెప్పినావు రేట్ ఇది? 85,000. యా పక్క వస్తుంది?
కుడి పక్క వస్తుంది.
సై పక్క.
చేయి పక్క.
గ్యారెంటీ ఉందా?
గ్యారంటీ.
రైట్.
కట్టి చూపిస్తా.
రైతులన్నా?
రైతు.
నెంబర్ చెప్పండి మీది.
9866.
9866.
47.
47.
17.
17.
61.
61.
విశ్వనాథ్ రెడ్డి.
విశ్వనాథ్ రెడ్డి.
గజరాంపల్లి, పామిడి మండలం, అనంతపురం జిల్లా.
రైట్. ఊరు ఏదంటివి?
గజరాంపల్లి.
గజరాంపల్లి. సర్లేండి.
యా చూసావా? యా చూసావా?
నా, ఏం చెప్పినావు నువ్వే?
1.25.
పళ్ళు?
కడమలుపులు.
పనికి ఎట్లా వస్తావు నువ్వు?
ఇప్పుడు ఎట్లా అట్లా వచ్చాయి.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? ఏ ఊరు?
తుమ్మలగూడ.
పేరు?
హనుమంత.
నెంబర్ చెప్పండి.
63.
63.
73.
73.
పరపర చెప్పు.
ఇది ఒకసారి చెప్పు. చెప్పను, ఇది ఒకసారి చెప్పు.
63 03 38 84 06.
రైట్. గ్యారంటీ ఉన్నా పనికి? రైట్. 1.25? 1,25,000 చెప్తున్నాడు అన్న, చూసుకోండి.
రాగిట్లా పడాలి చేతులు.
ఏం చెప్పినావు మామ?
1.60 చెప్పిన.
పళ్ళు? 1,65,000. ఆరు బళ్ళతోటి అయితే ఉన్నాయంటే చూడండి. 1,65,000 అంటివా?
1,65,000.
పళ్ళు ఆరు బళ్ళ?
ఆరు బళ్ళు.
పనికి ఎట్లా వస్తాయి?
పనికి ఇట్లా కుడి పక్క.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా?
ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
రెండు పక్కలు రావా?
రెండు పక్కలు రావు.
యా ఊరు నుంచి వచ్చినావు?
ఈ కొత్తపేట.
పేరు?
పేరు కాళప్ప.
కాళప్ప. గ్యారెంటీ ఉందా?
గ్యారంటీ.
రైట్. నీ నంబర్ చెప్పు.
నంబర్ నోట్లోకి
లేదా? రైట్. అవి కానీ మీవేనా?
అవి మావే.
ఏం చెప్పినావు?
1.20 చెప్పిన.
1.25.
40 లోపల చెప్పు.
ఈ కాడి చూడండి, ఏం చెప్తారో కనుక్కుందాం.
ఏం చెప్పావు?
1.20 చెప్తా. 1.20 చెప్తా.
పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కడపలు వేసినాను.
పనికి ఎట్లా వస్తాయి?
గ్యారంటీ పనికి.
గ్యారెంటీ. ఎవరు?
తుమ్ములపేట.
పేరు? పేరు ఏమన్నా రెండు పక్కలు వస్తే ఒక పక్క?
ఇట్లే నువ్వు ఎక్కడ ఉంటే మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా ధరలు మాట్లాడుకోవచ్చా? రైట్. మీ నెంబర్?
87 9 2 0 87 8 26.
87 9 2 0 87 8 26.
బాగా మాట్లాడతావు. నీకు ఇచ్చాడు 70 కూడా అందరికి.
ఈ కార్డు చూడండి ఏ విధంగా అవుతుందో, ఏం చెప్తారో కనుక్కుందాము. ఏం చెప్పినా పెదా?
1.45.
పళ్ళు
కడపలు ఇప్పుడు వేసినారు.
పనికి ఎట్లా వస్తాయి?
రెండు బండ్లు.
ఇప్పుడు ఎట్లుండవంటే
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? ఏమో రేటు మాట్లాడుకున్నాచ్చా?
మాట్లాడుకున్నారు.
రైట్. 1.65? 1,65,000 అయితే చెప్తున్నాడు. కార్డు చూడండి. ఎవరికన్నా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నెంబరు 8008348127, మారప్ప గారు, తుమ్మలవీడు. మామ ఏం చెప్పినా కాడివి?
అవే ఇటు పెట్టుకోని పోయి స్పీచ్ ఇస్తే ఇటు పెట్టుకో.
ఏం చెప్పినాను కాడివి?
1.25 చెప్పినా.
1,25,000?
1,25,000 చెప్పినా.
పనికి ఎట్లా వస్తాను ఇవి?
ఇటే సేమ్.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా?
ఇట్లే ఉంటాయి.
వ్యాపారస్తులా రైతులనా మీరు?
రైతులనా, చేనుల్లో ఇవి పనిచేసు.
రైతులా? ఏ ఊరన్నా మీది?
ఆలూరు నియోజకవర్గం, కర్నూలు డిస్టిక్, తుమ్మలవీడు విలేజ్.
అట్లానా? ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
నువ్వు అంగడిగా
తుమ్మలవీడు నుంచి అయితే మొట్టమొదటి రైతు ఈ మనిషి. అందరు వ్యాపారస్తులు అంటే తుమ్మలవీడు నుంచి అయితే కొత్తగా రైతు అయితే రావడం జరిగింది. అన్న ఏమైనా ధరలు మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ ఉందన్నా?
ఏ వాండ్లు లేక మేత లేక అమ్ముతున్నాను, మాట్లాడుకుని అమ్మేది ఇంకా.
రైట్, ధరలు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు.
మాట్లాడుకుని ఫిక్స్ లేదు.
రైట్. మీ పేరేనా?
నా పేరు రాజశేఖర్.
రాజశేఖర్. రైట్. మీ నెంబర్ చెప్పండి అన్న.
824 771 7788.
824 771 7788. రైట్.
ఎద్దులు కార్డులు బాగుండాయన, బాగుపోతావి.
అట్లానా?
మంచి ఎద్దులు, పొడి చేతులు ఆడవాళ్ళు కానీ పెట్టుకోపోవచ్చు.
రైట్. అంత గ్యారంటీ ఇస్తారు.
అంత గ్యారెంటీ.
భరోసా ఏ విధంగా ఇస్తారు? పనికి బాగా గ్యారంటీ ఉందా?
బ్రహ్మాండంగా ఇంకా ఫుల్ స్పీడ్ పోతావి.
ఫుల్ స్పీడ్లోనే? రైట్.
వాళ్ళు 2 రోజులు దుడ్లు మనం.
మీకు ఎవరికైనా రైట్, ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
పబ్లిక్ ఫుల్ పాప.
రేట్ అడగాలి కూడా.
ఈ కార్డు ఏం చెప్తారు కనుక్కుందాం. అన్న ఏం చెప్పినా అన్న కార్డు?
1.25.
1.25. పళ్ళనా?
పళ్ళు 6-6 బళ్ళు.
6-6 బళ్ళ. పనికి ఎట్లా వస్తాను నువ్వు?
రెండు పక్కలు వస్తా.
రెండు పక్కల. ఏ ఊరు మీది?
మా తుమ్ములపేడు.
తుమ్మలవీడు. మీ పేరు?
మా పేరు శంకర్.
పనికి ఒక పక్క రెండు పక్కల గ్యారంటీ ఇస్తారా?
రెండు పక్కలు పోతా, గ్యారంటీ ఇస్తాం.
రైట్. మీ నెంబర్ చెప్పను?
మా నంబర్ చెప్పు.
చెప్పను?
నంబర్ నంబర్ లేదు నాకు.
చెప్పనా? లేదా నెంబర్ లేదా? రైట్. ఈ పిల్లని నెంబర్ లేదంట, ఐడియా లేదంటున్నాడు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మారప్ప గారు నెంబర్ చెప్పినారుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి.
అన్న, ఏం చెప్పినా కాడి రమన్?
1,70,000 చెప్పినాను.
1,75,000. పనికి ఎట్లా వస్తాను?
రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల. 1,75,000 అయితే చెప్తున్నాడు రామన్న. రెండు పక్కల అయితే గ్యారంటీ అయితే చెప్తున్నాడు. నా ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పనా?
99 08 98 74 19.
99 08 98 74 19. ఎనకాడలు వచ్చినావా అన్న?
ఎట్లా నిలబెట్టాను?
ఎనకాడలు వచ్చినావా?
7 జతలు వచ్చినావు.
7 జతలు. రైట్. అన్న, ఏం చెప్పినా అన్న? అన్న?
1.90 చెప్పిన.
ఒకటి 1.90, 1,90,000.
90.
తీసుకొచ్చి ఏ విధంగా అయితే ఉన్నాయనేది. అన్న, పనికి ఎట్లా వస్తాను?
అట్లే.
ఒకే పక్కేనా? రామన్వే కదా? నెంబర్ చెప్తున్నాడు కదా రామన్ ఇంతకు ముందు. రామన్కే కాల్ చేసుకోండి. 1.90 అయితే చెప్తున్నారు. అన్న, ఏం చెప్పినా నువ్వు?
1.40 చెప్తాడు.
పళ్ళు?
వేసే కడమలపులు.
కడమలపులా? పనికి ఎట్లా వస్తాను?
ఇట్లే వచ్చింది.
ఇట్లేనా?
అది రెండు పక్కల వస్తుంది.
ఇది రెండు సైడ్లు వస్తుందంట, ఇది ఒక్క సైడ్ వస్తుంది. 1,40,000 అయితే చెప్తున్నారు. నా ధరలు మాట్లాడుకోవచ్చానా?
మాట్లాడుకోవచ్చా.
ఎవరన్నా?
తుమ్ములపేట.
పేరు?
భీమేష్.
భీమేష్. నెంబర్ చెప్పండి మీరు.
96 42 48 26 05.
96 42 48 26 05. ఏం చెప్పినా?
1.20 చెప్పానా?
1 20.
20.
పళ్ళు?
ఇది ఆరు పళ్ళు, ఇది
కలిపింది. పనికి ఎట్లా వస్తానా?
ఇట్లే వస్తాయి.
ఇప్పుడు ఎట్లా ఉంటాయి అట్లా? ఎవరన్నా?
తుమ్ములపేట.
పేరు?
ప్రభాకర్.
ప్రభాకర్. మీ నెంబర్ చెప్పండి.
99 63 12 60 60 13.
99 63 12 అన్న? 60 13. రైట్. 1,20,000 అయితే చెప్తున్నాడు అన్న.
1.70.
ఏం చెప్పినావు రేటు?
1.60.
ఒకటి పళ్ళు?
60. కడపలు వేసినాయి.
పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కలు.
రెండు పక్కల. 1,60,000 అయితే చెప్తున్నారు ఈ కార్డుని.
రాడా మీరు ఏమో అక్కడ ఉంటే.
యా ఊరు?
మా తుమ్మిడివీడు.
పేరు?
మల్లేష్.
మల్లేష్. నెంబర్?
93 98 22 95 96 95.
96 95. నా ఏం చెప్పినాను?
1.40 చెప్పినా.
ఒకటి పళ్ళనా?
40. పుల్ల కడపల సందన.
పనికి ఎట్లా వస్తాను?
పనికి ఎట్లా కట్టుకో గుంటెక్కి బెండకి.
రెండు పక్కల ఒక పక్క?
ఓ పక్క వచ్చేది.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా?
ఎట్లుంటే.
ఎవరునా?
దేకలపట్నం.
దేగులపాడు. మీ పేరు?
చంద్రన్న.
చంద్ర. రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడొచ్చానా.
రైట్. నా నంబర్ చెప్పండి.
79 81 92 07 07.
79 81 92 07 07. రైతులన్నా? ఆల్రెడీ ధరలు అయితే అయిపోయినవి. ధరలు అయినావు?
ధరలైనా.
ఎంతకైనా?
42కి ఇచ్చిన.
1,42,000కే. ఎవరన్నా?
బండి పైన అగ్గారమన.
బండిపైన అగ్రహారం పైనవే. రైట్. చూసినారుగా ఈ వారం మళ్ళీ ఏ విధంగా అయితే రావడం జరిగింది పసులు అనేది. చూసినారుగా ఫ్రెండ్స్, మళ్ళీ ఇవాళ వ్యాపారం ఏ విధంగా అయితే చెప్తున్నారు అనేది మనం ధరలు కానీ అడిగినాము అన్ని రకాలుగా. ఎద్దులు అయితే ఏ విధంగా అయితే వచ్చినాయో చూసినారు కదా. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మేము ముందుకైతే రావడం జరుగుతుంది. Okay, bye friends.